Hi hello welcome to V D Media. Tollywood లో ఈ ఇద్దరు హీరోలుగా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ను బిల్డ్ చేసుకున్న నటుల్లో యంగ్ హీరోగా నితిన్, నాగ చైతన్య టాప్ లిస్ట్ లో ఉంటారు. ఈ ఇద్దరు హీరోలుగా ఎవరి టాలెంట్ వారిది. కొత్త ఎంపికతో నితిన్ ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ కి ప్రాధాన్యత ఇస్తారు. నాగ చైతన్య కొత్త కథలను ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తున్నాడు. డిఫరెంట్ జోనర్ ట్రై చేస్తూ తనని తాను ఒక యాక్టర్ గా ఎస్టాబ్లిష్ చేసుకోవాలని అనుకుంటున్నాడు. అయితే ఈ మధ్య కాలంలో ఈ ఇద్దరు హీరోలకి సక్సెస్ ల కంటే ఫెయిల్యూర్లు ఎక్కువగా ఉన్నాయి. అయినా కూడా వారు నమ్మిన దారిలో చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చైతన్య అయితే ఎప్పటికప్పుడు తనని కొత్తగా ఆవిష్కరించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఫ్యామిలీ ఆడియన్స్ ని ఆకట్టుకునే మజిలీ, మనం లాంటి కథల్లో యూత్ కి కనెక్ట్ అయ్యే సినిమాలు కూడా చేస్తాడు. మాస్ ఆడియన్స్ కి చేరువ చేసే యాక్షన్ బేస్డ్ సినిమాలు కూడా చైతు చేశాడు. ప్రస్తుతం ఈ ఇద్దరు హీరోలు ఈ ఏడాది ఒకే రోజు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. డిసెంబర్ ఇరవైన నితిన్ వెంకీ కుడుములతో కలిసి రాబిన్ హుడ్ మూవీ చేస్తున్నాడు. సినిమా షూటింగ్ ప్రస్తుతం భీష్మా లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత వెంకీ కాంబోలో వస్తున్న సెకండ్ మూవీ కావడంతో రాబిన్ హుడ్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగానే ఉన్నాయి. మూవీ ఈ ఏడాది ఆఖరులో క్రిస్మస్ కి థియేటర్ లోకి రాబోతుంది. నాగ చైతన్య ప్రస్తుతం చందు మొండేటి దర్శకత్వంలో తండేల్ మూవీ చేస్తున్నాడు. ఇది వరకు వీరు ప్రేమంతో హిట్ అందుకున్నారు. ఇక తండేల్ సినిమా కూడా డిసెంబర్ ఇరవైన రాబోతుంది. గీతా ఆర్ట్స్ ఈ చిత్రాన్ని ఏకంగా అరవై కోట్ల బడ్జెట్ తో పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా రెడీ అవబోతుంది. సాయి పల్లవి ఈ మూవీలో చైతుకి జోడీగా నటిస్తుంది. ఇప్పటికే తండేల్ నుంచి వచ్చిన ఫస్ట్ గ్లింప్స్ కి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. రియలిస్టిక్ సంఘటనల స్ఫూర్తిగా సిద్ధమవుతున్న సినిమా కావడంతో ఎక్స్పెక్టేషన్స్ హెవీగానే ఉన్నాయి. మూవీ కోసం నాగ చైతన్య లుక్ తో పాటు స్లాంగ్ కూడా కంప్లీట్ గా చేంజ్ చేశాడు. ఉత్తరాంధ్ర స్లాంగ్ ని నేర్చుకొని క్యారెక్టర్ కి జీవం పోసే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ మూవీ దీపావళికి రిలీజ్ అవుతుందని అనౌన్స్ చేశారు. అయితే క్రిస్మస్ కి పోస్ట్ పోన్ చేసినట్టు తెలుస్తోంది. దీంతో ఈ రెండు సినిమాల మధ్య క్రిస్మస్ కి మంచి రసావతారం పోసుండే ఛాన్స్ ఉంటుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ రెండు సినిమాల మీద కూడా పబ్లిక్ పాజిటివ్ ఒపీనియన్ ఉన్న నేపథ్యంలో ఈ సినిమా మెప్పిస్తుందనేది వేచి చూడాలి. చూశారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.